cpm పార్టీ ఆధ్వర్యంలో గత 2 సంవత్సరాల కాలం అర్హులైన పేదవాళ్ళందరికీ జనగామ శివార్ 38, 39, 40, 41 2 సర్వే నంబర్లో 350 ఇండ్లు వేయించడం అనేది జరిగింది. అందులో ఇవాళ mucipalcorporation కు సివరేజ్ ట్రీట్మెంట్ కు మరి మురుగునీరు శుద్ధి కోసం 100 కోట్లు మంజూరైనాయి కాబట్టి మాకు కొంత స్థలం కావాలని cpm పార్టీ జిల్లా కమిటీ తోటి చర్చించడం అనేది జరిగింది. 350 ఇళ్లలో 160 ఇళ్ళు ఎఫెక్ట్ అవుతున్నాయి కాబట్టి ఆ 160 ఇళ్ళకు కూడా ఇక్కడ ఇదే సర్వే నెంబర్ లో ఇదే మల్లు స్వరాజ్యం కాలనీలో ఇవ్వటానికి ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం, ఎమ్మెల్యే గారు మహంకాళ స్వామి గారు, దీటి బాలరాజు, ఏసీపీ, డీసీపీలు అంగీకరించారు. అంతేకాదు మొత్తం 350 ఇళ్ళకు కూడా మరి ఇందిరమ్మ పథకాన్ని వర్తింపజేస్తాం, 6 లక్షల రూపాయలు ఇప్పిస్తాం, ఇక్కడ పట్టాలు ఇస్తాం, ఇంటి నెంబర్లు ఇస్తాం, మీరు అభివృద్ధికి సహకరించాలని cpm పార్టీని గుడిసెవాసులు కోరటం అనేది జరిగింది. దానికి మేము కూడా అంగీకరించి మంచి మనసుతోటి ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు, ప్రజాప్రతినిధులకు, స్థానిక శాసనసభ్యులకు కూడా మేము గౌరవించి అంగీకరించడం అనేది జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా వాళ్ళు నష్టపోయిన అందరికీ వెంటనే ఇక్కడ స్థలాలు ఇవ్వాలని, 1000 ట్రిప్పుల మట్టి పోయాలని, ఇంటి నెంబర్లు ఇవ్వాలని మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మాట నిలుపుకోవాలని మేము మాట నిలుపుకున్నాం. ఏడుపులు తోడుపులు ఆర్తనాదాలు చేస్తున్నప్పటికీ వాళ్ళందరినీ ఓదార్చాం. వాళ్ళందరికీ ఇక్కడ ఇల్లు ఇచ్చే బాధ్యత స్థానిక ఎమ్మెల్యే గారు తీసుకోవాలని cpm పార్టీ సందర్భంగా డిమాండ్ చేస్తుంది, కోరుతుంది. ఎమ్మెల్యే గారు మాట మీదనే మేము అంగీకరించడం అనేది జరిగింది.
నిరుపేదలందరికీ ఇండ్ల స్థలాలు ఇచ్చి వాళ్లకు సహకరించాలని చెప్పేసి గతంలో అనేకసార్లు ప్రభుత్వాన్ని కోరినప్పటికీ ఆ ప్రభుత్వం పట్టించుకోకపోతే cpm పార్టీ ఆధ్వర్యంలో భూ పోరాటం నిర్వహించి godavarikhani గంగానగర్లో ఇక్కడ సుమారుగా 10 ఎకరాలలో సుమారు 350 ఇండ్లు పేదలందరూ కలిసి కట్టుకొని ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంలో ఇక్కడ మురుగునీటి శుద్ధి కేంద్రాన్ని ప్రారంభించాలి, 100 కోట్ల రూపాయలు వచ్చినాయి, దానికి మీ అందరూ సహకరించాలి. ఆ ప్లాంటు ఇక్కడ తప్పితే వేరే ప్రాంతంలో వేరే ప్లేస్లో పెట్టినా కూడా ఉపయోగం లేదని చెప్పేసి స్థానిక కలెక్టర్ గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులతో పాటుగా మున్సిపల్ కమిషనరు, అదేవిధంగా ఏసీపీ, డీసీపీ గారు cpm పార్టీ నాయకత్వంతో అనేక దఫాలుగా చర్చలు జరిపినటువంటి పరిస్థితి ఉంది. ఈ చర్చలలో అభివృద్ధికి మేమేం ఆటంకం కాదని చెప్పేసి, అభివృద్ధి జరగడంలో అభివృద్ధి కోరుకునేటువంటి వాళ్ళలో మేము ముందు వరుసలో ఉంటామని చెప్పేసి ఆ అభివృద్ధిని కాంక్షిస్తూ ఇక్కడ ఎన్ని ఇళ్ళు అయితే పోతున్నాయని చెప్పేసి సర్వేలు చేయించిన తర్వాత 163 ఇండ్లు పోతున్నాయి అన్నటువంటి సర్వేలో తేలినటువంటి సందర్భం ఉంది. ఈ 163 మందికి మరి రీప్లేస్మెంట్ కావాలని చెప్పేసి, అదేవిధంగా వాళ్లకు ఇందిరమ్మ పథకానికి అర్హులుగా చేసి వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళని ఇల్లు కట్టుకున్న విధంగా ప్రోత్సహించాలని చెప్పేసి మేము cpm పార్టీ ప్రతినిధులుగా వాళ్ళకు డిమాండ్ చేయడంతో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఒప్పుకొని తప్పకుండా మీరు కోరినటువంటి కోరిక నెరవేర్చడంలో మేము ఖచ్చితంగా పనిచేస్తామని చెప్పేసి మాకు మాట ఇవ్వడం జరిగింది. ఇప్పటికే అనేక సార్లు ఎమ్మెల్యే గారు కూడా cpm పార్టీ జిల్లా బృందానికి తెలియజేస్తూ కోరడం జరిగింది. మేము ఇప్పుడు ఈరోజు ఇక్కడ కోల్పోతున్నటువంటి వాళ్ళకు అందరి తరపున కూడా మేము మాట్లాడుతున్నాం. ఎమ్మెల్యే గారు కూడా చాలా స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకే తను ఇచ్చినటువంటి హామీ మీద నిలబడతాడని, తన మీద నమ్మకంతో పూర్తి విశ్వాసంతోనే ఇక్కడ జరిగేటువంటి అభివృద్ధికి మేమందరం కట్టుబడి ఉండి ఇక్కడ ఉన్నటువంటి ఇళ్లను రిమూవ్ చేసడం కోసం కూడా మేము సహకరిస్తున్నాం. వెంటనే ఈ 163 మంది ఇండ్లు ఏవైతే కోల్పోతున్నారో ఆ కోల్పోతున్నటువంటి వాళ్ళందరి ఇళ్ళకు కూడా ఇక్కడనే పక్కనే ఉన్నటువంటి స్థలాల్లో వాళ్ళకు కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించి వాళ్ళకి ఇల్లు కట్టుకోవడం కోసం పూర్తి స్థాయిలో సహకరించాలని, అదేవిధంగా ఈ గంగానగర్లో వేసుకున్నటువంటి 350 మంది కుటుంబాలకు రోడ్లు, మంచినీటి సౌకర్యం, కరెంటు కూడా కల్పించాలని, ఇంటి పట్టాలు ఇచ్చి ఇంటి నంబర్లు కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా cpm పార్టీగా మేము వాళ్ళందరినీ విజ్ఞప్తి చేయడం జరిగింది. దానికి వాళ్ళందరూ సానుకూలంగా స్పందించి వాళ్ళు పనిచేస్తామని చెప్పేసి చెప్పినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వెంటనే వారు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చడం కోసం పని ప్రారంభించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వారికి మేము కోరుతున్నాం.
గత 18 నెలల నుండి భూ పోరాటం స్టార్ట్ చేసి పక్కా ఇండ్లు కూడా నిర్మించుకొని ఇప్పటి వరకు ఇక్కడే నివాసం ఉంటున్న పేద ప్రజలందరూ ఇక్కడనే నివాసం ఉంటున్నారు. 18 నెలల నుంచి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను ఎదుర్కొని ఒకసారి గోదావరి వచ్చి మునిగిన ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పాములు, తేళ్లు అన్నిటికి కూడా ఓర్చుకొని రాత్రింబవళ్ళు ఇక్కడ ఉండి ఉన్నటువంటి ప్రజలు, పేద ప్రజల్ని ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వమైనా కమిషనర్ గారైనా ఈ రోజు వచ్చి ఇక్కడ stp వచ్చింది, తీసేయాలి, ఇవన్నీ కూల్చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అయితే తీసేసే మాట వాస్తవమే, ఇక్కడకు stp ఉన్న మాట వాస్తవమే. కాకపోతే ఉన్న 43 ఎకరాలలో మేము వేసింది 10 ఎకరాలే, మిగతా దాంట్లో వేసుకుంటారన్న దాని మీద భరోసా మీద ఇక్కడ ఇండ్లు లేనటువంటి పేద ప్రజలకు ఇల్లు ఇవ్వాలని, ఇండ్ల స్థలాలు ఇవ్వాలని పోరాటం చేసి ఇంటి స్థలాలు ఇవ్వడం జరిగింది. అంతేకాదు, నిన్నటి నుండి 2 రోజుల నుంచి 3 రోజుల నుంచి మా ఇక్కడ ఉన్నటువంటి ఏసీపీ, డీసీపీ అందరూ కూడా మమ్మల్ని పిలిచి పార్టీగా చర్చలు జరిపి ఇక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇండ్లు కట్టుకున్నటువంటి వాళ్ళని తీసేసి వాళ్లకు వేరే దగ్గర మళ్ళీ స్థలం చూపించి వాళ్లకు ఇప్పుడు ఏదైతే స్కీమ్ ఉన్నదో అందులో 5 లక్షల రూపాయలు ఇస్తామని మనకు ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఎమ్మెల్యేగా ద్వారా మంకాల స్వామిని అట్లాగే దీటి బాలరాజన్నను పంపించి ఒక హామీ ఇవ్వడం కూడా జరిగింది. కట్టుకొని స్థలాలతోటి మొత్తం 219 ప్లాట్లు ఇక్కడ మేము పేద ప్రజలకు ఇవ్వడం జరిగింది. అందులో 163 ఇండ్లు ఇప్పుడు కూల్చివేతకు గురవుతా ఉన్నాయి. అదే కాదు, ఇప్పుడు ఉన్నటువంటి ఇందులో పోయేటువంటి 219 మందికి ఇక్కడే మళ్ళీ స్థలాలను చూపించి వాళ్లకు పక్కా ఇల్లు కట్టించి స్థలాలు చూపిస్తామని cpm పార్టీగా పెద్దపల్లి జిల్లా కమిటీగా చెప్తా ఉన్నాం.